నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం కన్నాల గ్రామ పంచాయతీ పరిధిలోని ఆర్పీ గార్డెన్స్ లో శుక్రవారం ఉదయం 11 గంటలకు నిర్వహించనున్నట్లు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తెలిపారు. పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నాయకులు సూరిబాబు, నాతరి స్వామి, పద్మారెడ్డి తదితరులు హాజరై మాట్లాడుతూ సమావేశానికి పెద్దపల్లి లోక్సభ నియోజకవర్గం పరిధిలోని మంథని ఎమ్మెల్యే మంత్రి శ్రీధర్ బాబు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దనసరి సీతక్క, చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి, బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్, పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్, ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్లతో పాటు పెద్దపల్లి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ హాజరవుతారని వివరించారు. ఈ సమావేశానికి నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ హాజరై విజయవంతం చేయాలని కోరారు.
ముస్లిం సోదరులందరికీ కూడా హృదయపూర్వక రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపు జరిగే ముఖ్య కార్యకర్తల సమావేశానికి విచ్చేస్తున్నటువంటి మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మన సీతక్క గారికి హృదయపూర్వకంగా welcome చెప్తున్నాం. అదేవిధంగా మన పార్లమెంట్ ఇన్ఛార్జి మినిస్టర్ శ్రీధర్ బాబు గారికి కూడా హృదయపూర్వకంగా బెల్లంపల్లికి welcome చెప్తున్నాం. అదేవిధంగా మన మిగతా నియోజకవర్గాల ఎమ్మెల్యేలందరికీ కూడా స్వాగతం చెప్తూ, రేపు జరిగే మీటింగ్కు బెల్లంపల్లి నియోజకవర్గంలోని ముఖ్య కార్యకర్తలందరూ కూడా తప్పనిసరిగా హాజరు కావాల్సిందిగా బెల్లంపల్లి తరపున నా తరపున రిక్వెస్ట్ చేస్తున్నా. చెప్పినా చెప్పకపోయినా అంటే కొంత మెసేజ్లో సమాచారంలో అవకతవకలు ఉండొచ్చు, కొంతమందికి ఇన్ఫర్మేషన్ రాకపోవచ్చు. రానంత మాత్రాన మీరు ఎక్కడ కూడా దిగులు పడకుండా తప్పకుండా దాన్ని ఇంకో రకంగా ఆలోచించకుండా తప్పకుండా మీరంతా నియోజకవర్గ స్థాయిలో ముఖ్య కాంగ్రెస్ నాయకులందరూ కూడా ఖచ్చితంగా రేపు మీటింగ్కు హాజరై మీటింగ్ సక్సెస్ చేసి ఏదైతే మనకు అధిష్టానం మనం గడ్డం వంశీ గారిని ఎమ్మెల్యే పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా డిక్లేర్ చేసిందో తప్పకుండా మనం అందరం కూడా కలిసికట్టుగా మన ఏడుగురు ఎమ్మెల్యేలు ఎట్లయితే కలిసికట్టుగా పనిచేస్తుండ్రో ఆ మెసేజ్ ప్రజలకు తీసుకెళ్ళి మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మొన్న జరిగిన ఎలక్షన్స్ ఏదైతే ఎమ్మెల్యే ఎలక్షన్స్ జరిగినాయో దానికి రెట్టింపు మెజార్టీతోని అందరం తీసుకొని వచ్చి భారీ విజయాన్ని మన తెలంగాణలోనే మన పెద్దపల్లి పార్లమెంటు అత్యధిక మెజార్టీ సాధించి మన కాంగ్రెస్ వాదాన్ని పెద్దపల్లి నుంచి చాటాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
శుభదినం. రంజాన్ పండగ వేడుక సందర్భంగా ముస్లిం సోదరులు మరియు మన హిందూ సోదరులు అందరూ కూడా ఇక్కడ సమావేశమై ముస్లిం సోదరుల పండగ జరుపుకోవడాన్ని సంతోషిస్తున్న సమయంలో అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే పద్ధతిలో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎన్నికల సమయంలో ఈ పండుగ వచ్చింది కావున ఈ ఎన్నికల సందర్భంగా రేపు ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు మరియు ఆదిలాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్ seethakka గారు మరియు మన కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు సోదరులు గడ్డం వినోద్ గారు మరియు మిగిలిన ఆరుగురు ఎమ్మెల్యేలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరియు ఈ పట్టణ కమిటీ పెద్దలు, ఇక్కడ మన స్టేట్ కమిటీ లీడర్స్ కూడా మా వాళ్ళందరూ బ్రదర్స్ అందరికి కూడా సూరిబాబు గారికి మరియు ఇక్కడున్న స్వామి మల్లేశన్న, సంజీవ్ రెడ్డి, జయరామ్ గారు, మిగిలిన పేరు పేరున అందరు సోదరులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మైనార్టీ సోదరులు అఫ్జల్ గారికి ఏంటంటే రేపు రాబోయే ఎలక్షన్ లోపల ప్రతి ఒక్కరూ ఒక కార్యకర్తలాగా, ఇప్పుడు చూడండి బీజేపీ వాళ్ళు కేవలం ముస్లిం సోదరులను కలుపుకోవద్దు అంటున్నారు. అనాదిగా మనం అన్న చెల్లె అక్క తమ్ముళ్ళలాగా కలిసి పెరిగినాం, పిలవడం కూడా అదే విధంగా పిలుచుకుంటున్నాం. కాబట్టి ప్రతి ముస్లిం సోదరుడు కూడా నేనొక 10 నేనొక 10 అనుకోని పనిచేయండి. ఈ ఎన్నికల సమయం లోపల మనకు ఒక పండగ వాతావరణంగా లాగా నేను కాన్స్టిట్యున్సీ తరఫున మీ అందరికీ రిక్వెస్ట్ చేసేది బెల్లంపల్లి సోదరులందరికీ కూడా, ముస్లిం సోదరులందరికీ శుభాకాంక్షలు. మళ్ళొకసారి ఎలక్షన్ వేళలా మాకు సహకరించండి అని మిమ్మల్ని అభ్యర్థిస్తున్నా.